అసెంబ్లీలో భారతీయ జనతా పార్టీ ఇప్పటికే కొట్లాడుతూ ఉంది మహేష్ రెడ్డి గారి నాయకత్వంలో. ఇప్పటికే మనకు ఒక ఎమ్మెల్సీ ఉన్నాడు ఏమేన్ రెడ్డి గారు. రేపు ప్రేమేందర్ రెడ్డి గారిని తోడుగా ఇవ్వండి. వాళ్ళు చేసే పోరాటానికి భారతీయ జనతా పార్టీ మీకు అండగా ఉంటుంది. గతంలో పేపర్ లీక్ అయినప్పుడు కావచ్చు, 317 జీవోకు వ్యతిరేకంగా కావచ్చు, ఇవాళ అనేక సమస్యల మీద, నిరుద్యోగ భృతి మీద, వడ్ల కొనుగోలు మీద, అనేక సమస్యల మీద కొట్లాడిన పార్టీ భారతీయ జనతా పార్టీ మాత్రమే. రేపు కూడా కొట్లాడే పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇవాళ మీకు తెలుసు, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఏం ముఖం పెట్టుకుని ఆడుతారు వాళ్ళు? వాళ్ళకి హక్కులే లేదు. ఎందుకంటే అంతకుముందు ఇవన్నీ సమస్యలను నాంచింది, పరిష్కరించకుండా చేసింది, ప్రజల చేత చీకొట్టించుకున్న పార్టీ కాబట్టి వాళ్ళకు హక్కు లేదు. ఇవాళ ఈ పార్టీ ఆయన అంటాడు, నేను ప్రశ్నించే గొంతు ఎవరిని ప్రశ్నిస్తాడు ఆయన? కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి రేపు గెలిస్తే ఎవరిని ప్రశ్నిస్తాడు? పిల్లిలాగా తోకాడించాల్సిందే తప్ప వాళ్ళు అడిగే ప్రసక్తి లేదు. అడగగలిగే శక్తి, సత్తా భారతీయ జనతా పార్టీకి మాత్రమే ఉంటుంది చెప్తుంది. మనం ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, ఈ ప్రభుత్వం ఎన్ని రోజులు ఉంటుందో ఏమైపోతుందో తెలియదు. కానీ ఇవాళ ఒక్కటి మాత్రం చెప్తున్నా, రేపు మనకు రిజల్ట్ రాబోతుంది. పార్లమెంట్ ఎన్నికలలో ప్రతి ఇంట నుంచి ఒకటి మాట మాట్లాడండి. మొన్నంటే ఏదో అయిపోయింది అయిపోయింది, ఈసారి మాత్రం మోడే మళ్ళీ దేశ ప్రధానమంత్రి కావాలి. అందుకోసం ఇవి దేశ ఎన్నికలు, దేశ భవిష్యత్తు సంబంధించిన ఎన్నికలు. ప్రశాంతత, దేశ భద్రత, దేశ ప్రజల ఆత్మగౌరవం, దేశ పురోగమనం అది మోడీ గారి వల్లనే సాధ్యమైంది. కాబట్టి మేము మోడీ గారికే ఓటేసామని చెప్పిండ్రు. ఇవాళ బూతులలో మనం కూర్చున్నామా లేదా, బూత్ కమిటీలు స్పష్టంగా ఉన్నాయా లేవా, మనం ప్రచారం చేసినామా లేదా, వాళ్ళు ఎన్ని డబ్బులు పంచినప్పటికీ, వాళ్ళు ఎన్ని బ్రోకర్ మాటలు చెప్పినప్పటికీ మొన్నటి ఎన్నికల్లో మాత్రం ఏ ఇంటికి ఆ ఇల్లే, ఏ గ్రామానికి ఆ గ్రామమే, వాళ్ళే కథానాయకులై బీజేపీకి ఓటేసినట్టుగా చెప్తా ఉన్నారు. కాబట్టి 17 సీట్లలో 12 సీట్లు రేపు మనమే గెలుచుకోబోతున్నాం అనేటువంటిది వస్తున్న రిపోర్ట్స్. కాబట్టి అది మనకు ఒక తొలికూత కూసినట్టుగా రేపటి భవిష్యత్తుకు బాట వేసే ఎన్నికలు రాబోతా ఉన్నాయి. అదేవిధంగా ఈ ఎన్నికలు కూడా, పట్టభద్రుల ఎన్నికలు కూడా, ఎందుకంటే భారతీయ జనతా పార్టీకి అసెట్ యువకులు కాబట్టి, చదువుకున్న వాళ్ళు కాబట్టి, ఉద్యోగులు కాబట్టి, రిటైర్డ్ ఉద్యోగులు కాబట్టి మీరు అంతా ఆలోచన చేసి మీరు ఇవ్వండి. ఇవాళ పట్టభద్రులు కూడా మనమే గెలుస్తాం. రేపు ఈ తెలంగాణ గడ్డ మీద సర్పంచ్ ఎన్నికలు వచ్చినా, ఎంపీటీసీ ఎన్నికలు వచ్చినా, జడ్పీటీసీ ఎన్నికలు వచ్చినా, జిల్లా పరిషత్ ఎన్నికలు వచ్చినా అన్ని ఎన్నికల్లో పార్టీ ఇదే స్పిరిట్తో పనిచేస్తుంది. ఏ ఎన్నికలు కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు.
పార్టీకి పునాది రాళ్ళు గ్రామ స్థాయి కార్యకర్తలు. వాళ్ళు పోటీ చేసేటువంటి ఈ సర్పంచ్, వార్డు మెంబర్, ఎంపీటీసీ ఏదో పోతమేలే అని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఇవన్నిటి మీద కొట్లాడుతాం. రేపు ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఈ తెలంగాణ గడ్డ మీద రాష్ట్ర శాసనసభకు ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఎగిరే జెండా కాషాయ జెండా ఇవాళ ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ మాత్రమే ఏర్పడుతుంది. బీఆర్ఎస్ చూసి దాని బతికేమైందో మీకు తెలుసు. ఇలా కాంగ్రెస్ పార్టీ 6 నెలలకే ఏమైపోయిందో మీకు తెలుసు. దేశవ్యాప్తంగా చచ్చిపోతున్న పార్టీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ, ఇవాళ పురోగమిస్తున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి ఇవాళ మోడీ గారి గురించి చెప్పాలంటే ఒడవదు, 2 గంటలు చెప్పినా, కానీ ఒక 2-3 విషయాలు గుర్తు చేసిపోతాం. ఇవాళ మనం ప్రయాణం చేస్తున్నటువంటి 120 కిలోమీటర్ల స్పీడ్ రోడ్లు ఎవరు నిర్మాణం చేసిండ్రు? మోడీ గారు నిర్మాణం చేసిండ్రు. 1947 నుంచి 2014 వరకు ఎన్ని వేల కిలోమీటర్ల నేషనల్ హైవేస్ ఉన్నాయో 10 సంవత్సరాల కాలంలో అంతకంటే ఎక్కువ నేషనల్ హైవేస్ నిర్మాణం చేసి ఇవాళ దేశంలో సమస్య లేకుండా చేసి ప్రపంచంలోనే అతి వేగంగా ప్రయాణం చేయగలిగే అతి ఎక్కువ కిలోమీటర్ల రోడ్డు కలిగిన దేశంగా భారతదేశం చిత్రపుత్రుడికి ఎక్కింది.